నీ ప్రయాణం. అవి అధిగమించి నిలబడితేనే చేరెదవు నీ గమ్యం, చేరెదవు నీ గమ్యం. బలము బలహీనతలు ఉంటాయి ప్రతి మనిషికి, కోరికలను ఆపగలిగే శక్తి నీ మనసుకి. ఎదుగుతున్న వాళ్ళపైన వేస్తారు ఒక రాయిని, ఒదిగి ఉన్న వారి విలువ తెలియదు లోకానికి. మహాత్ముడు మహనీయులు ఎవరి మీదనైనా వాదం ప్రతివాదమంటూ నడిచెను ఈ సమాజం. సమస్య లేని ఇల్లు ఉన్నదా? విమర్శ లేని మనిషి ఉన్నడా? అలలు లేని సంద్రం ఉన్నదా? ఏ ఎతలు లేని బతుకులున్నాయా? ఎట్టి ఎల్లక ఇంట్లో లొల్లి పుట్టే ఒకరికి, అన్ని ఉండి మనసు శాంతి లేదు మరొకరికి. ఎట్టి ఎల్లక ఇంట్లో లొల్లి పుట్టే ఒకరికి, అన్ని ఉండి మనసు శాంతి లేదు మరొకరికి. అన్నదమ్ములాస్తుల తగాదాలే ఒకరికి, అందరి నెడబాసిన అవమానం మరొకరికి. పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య, పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య. ఎంత మంచిగుందమన్న ఏదో ఒక విమర్శ. సమస్య లేని ఇల్లు ఉన్నదా? విమర్శ లేని మనిషి ఉన్నడా? అలలు లేని సంద్రమున్నదా? ఏ ఎతలు లేని బతుకులున్నాయా? Thank you.